హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లోని అరుంధతి ఆత్మ తన ఫోటో దగ్గర ఉన్న పువ్వులు పాడు చేయడానికి వచ్చిన కాలసర్పాన్ని చూస్తుంది. అప్పుడు గుప్తా గారి దగ్గరికి వెళ్ళి, నాకు మీరు ఇచ్చిన శక్తులు నేను ఉపయోగించుకుంటాను, అది పాములా వస్తే నేను ముంగిసులాగా వెళ్ళి దాన్ని ఎదుర్కొంటాను అని చెప్పి అంటుంది. దానికి గుప్తా గారు కూడా సరైన నిర్ణయం తీసుకుంది ఆరు అని చెప్పి సంతోషపడతారు. ఈలోపు కాల ఆ రూమ్లోకి వెళ్ళి ఆ పువ్వుల్ని నాశనం చేయబోతుంటే అరుంధతి కూడా అక్కడికి వెళ్ళి ముంగిసులాగా తయారవుతుంది. ముంగిసులా తయారై దాన్ని పట్టుకొని దాని పీకని అలా కొరికేస్తూ ఉంటుంది. ఇద్దరూ చాలాసేపు గొడవ పడుతూ ఉంటారు. ఎవరు గెలుస్తారా అని చూస్తూ ఉంటారు. ఇదంతా తెలియని మనోహరి చాలా సంతోషిస్తుంది, ఇక మీదట అరుంధతి బాధ ఉండదు అని చెప్పి. అక్కడ శాంబ కూడా తన దివ్య శక్తులతో చూస్తూ ఉంటుంది, అరుంధతి ఆత్మని కాల నాశనం చేసిందా లేదా అని చెప్పి. కానీ తనకు తెలిసిపోతుంది అక్కడ అరుంధతి ఆత్మకి కాలాకి పెద్ద ఫైటింగ్ జరుగుతుందని చెప్పి, ఇద్దరూ కలిపి కొట్టుకుంటున్నారని. ముంగీసులాగా అరుంధతి ఎక్కడా తగ్గకుండా ఆ పాముని చంపడానికి చాలా మట్టుకు ట్రై చేస్తూనే ఉంటుంది. కానీ అవి కూడా చాలా గట్టిగానే అరుంధతి ముంగీసుతోని పోట్లాడుతూ ఉంటుంది. కానీ చివరికి అరుంధతియే గెలుస్తుంది. ఆ కాల అరుంధతి దెబ్బకి పారిపోయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు శాంబ చాలా భయపడిపోతుంది, ఏంటి ఈ ఆత్మకి నాకు కన్నా ఎక్కువ శక్తులున్నాయి అని చెప్పి. అరుంధతి చాలా సంతోషపడుతుంది, తన శక్తులతోని తన ప్రాణాన్ని తాను నిలబెట్టుకుందని చెప్పి.